Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో అనంతపురం మార్కెట్ టమాటా దిగుమతి ఎంత వచ్చింది అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. అనంతపురం మార్కెట్లో 30 మండీలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. 30 మండీలకి ఎంత దిగుమతి వచ్చిందని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసేవాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ అనంతపురం స్టాక్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోవచ్చు అనమాట. అలాగే ఈరోజు వచ్చిందను సోమవారము 29వ తారీఖున 9వ నెల 2025వ సంవత్సరం. ఈ అనంతపురం మార్కెట్కి టమోటా దిగుమతి ఎంత వచ్చింది స్టాకు అని ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. అనంతపురం మార్కెట్లో 30 మండీలు ఉన్నాయి. 30 మండీలకు కలిపి స్టాక్ ఇన్ఫర్మేషన్ చూసుకుంటే కనుక 1,20,000 ప్లస్ బాక్సెస్ అయితే దిగుమతి అయితే వస్తుంది ఫ్రెండ్స్. సరుకు తక్కువగానే వస్తుంది కానీ ధరలు అయితే కనుక చాలా తక్కువగానే పోతున్నాయి. ఇంకా ధరలు ఎలా ఉంటాయో చూడాలి. ఇది ఓన్లీ స్టాక్ ఇన్ఫర్మేషన్ వీడియో మాత్రమే. ధరలు స్టార్ట్ అయితే మరొక వీడియోలో తెలియజేస్తాను. ఈ స్టాక్ కూడా కొద్దిగా లేటుగా జరిగే మండీలకి అయితే కనుక స్టాక్ తెల్లారితో వస్తుంది. అలా వస్తే కనుక నేను ధరల వీడియోలో తెలియజేస్తాను. Thank you for watching.